Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ బాగుండాలని దేవుని ఎప్పుడూ కోరుకుంటాను. నేను హ్యాపీగా ఉన్నాను. ఎందుకున్నానంటే హ్యాపీగా మనకైతే YouTube income అయితే వచ్చింది, సెకండ్ ఇన్కమ్ అనమాట. ఎంత వచ్చింది ఏంటి అనేది వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మనకి మార్చి 26న అయితే క్రెడిట్ అయినాయి అనమాట. మెసేజ్ వచ్చింది బ్యాంక్లో అయితే క్రెడిట్ అయినాయి అని చెప్పి. ఈ వీడియో చేద్దాం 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 అని అయితే చేయలేకపోయాను. రేపు చేద్దాం రేపు చేద్దాం అనేసి అనుకున్నాను కానీ కుదరలేదు ఫ్రెండ్స్. వీడియో చేయనాకైతేనే మన 4 నెలల కష్టానికి ఫలితంగా మార్చి 26 తారీఖున మనకి సెకండ్ YouTube income అయితే క్రెడిట్ అయిందనమాట. ఎంత వచ్చింది ఏంటి అనేది చెప్తాను ఫ్రెండ్స్. 4 నెలల కష్టాన్ని నేనైతే గంటలోనే ఖర్చు పెట్టేశాను. అంత ఈజీగా ఎలా ఖర్చు పెట్టాను అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. గంటలో ఏం ఖర్చు పెట్టాను, ఏం కొన్నాను అని అంటే ఫ్రెండ్స్, మనకి డోర్ అయితే ఎప్పటి నుంచో లేదు కదా, మీరు కూడా డోర్ పెట్టించుకోండి జయ అనేసి అడుగుతున్నారు. doors కొన్నాను అనమాట. మెయిన్ డోర్ ఒకటేనే, బాత్రూమ్ డోర్ ఒకటేనే. మనకు బాత్రూమ్ వర్క్ కూడా కంప్లీట్ కాలేదు కదా, చేపిస్తారంటే ఈసారి. సెంటరింగ్ సామాను ఖాళీగా లేక ఇక్కడ లేక ఇది ఎలా ఆగిపోతూ వస్తుంది. ఈసారి అయితే సెంటరింగ్ సామాను తెచ్చేస్తారంట, దాని వరకు కూడా కంప్లీట్ అయిపోద్ది. 2 డోర్లు ఎలాగున్నాయో చూపిస్తాను ఫ్రెండ్స్. వీడియో తీయనాకైతే కుదరలేదు. వీడియో వెళ్ళేటప్పుడు తీద్దాం తీద్దాం అనుకున్నాను కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్కి వీడియో తీయలేకపోయాను. పిల్లలు కూడా ఇప్పుడు వచ్చారు స్కూల్ నుంచి. హాయ్ చెప్పండి.
Hi friends.
చిన్నోడు హాయ్ చెప్పు.
Hi friends. భోజనం అయితే ఇప్పుడే చేసాం ఫ్రెండ్స్. ఇంక భోజనం చేసి తీరుబడిగా చేద్దాం వీడియో చెప్దాం అనేసి ఆగామన్నమాట. రండి, doors ఎలాగ ఉన్నాయో చూద్దాం ఈసారి.
దమ్మా చింతల్లి.
ఫస్ట్ ఈ డోర్ చూపిద్దామా, ఈ డోర్ చూపిద్దామా?
ఆ? ఆ చిన్నదానికని స్టార్ట్ చేయి.
చిన్నదానికని స్టార్ట్ చేయనా? ఇదైతే ఇది వాటర్ ప్రూఫ్ అంట, ఫైర్ ప్రూఫ్ అంట, మళ్ళీనేమో ఏ ఉన్నాయి ఈ పేరు మనకు తెలియవు. Made in India. ఇదైతే బాత్రూమ్ డోర్ ఫ్రెండ్స్. ఇలా తిప్పుదామా?
తిప్పు మరి, తిప్పకపోతే ఎలాగా?
బరువుగా ఉంది.
టడమా? టడం ఏంటి?
ఇది ఏ డోర్ అన్నారు? ఇది పీవీసీ డోర్ అంట ఫ్రెండ్స్.
పీవీసీ.
ఈ doors కొలిసినాకే ఏమంటారు ఆయన్ని?
ఆయన ఏ మరి బ్రహ్మంగారు అంటారా మరి అందరూ?
ప్లంబర్ అంటారా? కాదు, అదేలే, మనకి ఎందుకులే బాబు అలాంటివి ఏమైనా అనొచ్చు అనకూడదు. ఆ డోర్లు కలిసి ఆయన వచ్చి కొలతలో తీసి మాకు స్లిప్ రాసి ఇచ్చారనమాట. ఇంక డైరెక్ట్ వెళ్ళి కొనేసి వచ్చాం. ఈ డోర్ అయితే బాగుంటుంది అని చెప్పారు. మేము రెండో రకం doors కూడా చూసాం కానీ నాకు ఇదే నచ్చింది బాగాను. ఇదైతే బాత్రూమ్ ఫ్రెండ్స్, బాగుందా డోర్ అయితేనే నాకైతే నచ్చింది. వైట్ కలర్ ప్లెయిన్గా కనిపించింది, డిజైన్ కూడా బాగుంది కదా.
నాకు నచ్చింది.
సింపుల్గా ఉంది.
నాకన్నా పొడుగుంది డోరు.
నాకంటే.
ఇప్పుడైతే మెయిన్ డోర్ చూద్దాం.
మెయిన్ డోర్ అయితే ఇలా సింపుల్ డిజైన్ ఉన్నది తీసుకున్నాం ఫ్రెండ్స్. 3D అనమాట డోర్ అయితే. ఇది ప్లెయిన్ డోర్ కాకుండా 3D తీసుకోవాలని అనుకున్నాం మేము. ఎన్ని డోర్లు చూసామో మాకు అయితే ఏం నప్పలేదు. ఇదైతే సింపుల్గా ఉంది.
కవర్ ఉన్న మూల అలాగా డల్లగా అంటుంది.
కవర్ ఉన్న డల్గా కనిపిస్తుంది. ఎందుకంటే ముందు చూసిన డోర్లు అయితే కొంచెం ఎక్కువగా పెయింటింగ్లు ఉన్నాయి, డిజైన్లు ఎక్కువ ఉన్నాయి, నచ్చలేదు నాకు. సింపుల్గా ఉన్నది తీసుకోవాలని అనుకున్నాము, అందుకే సింపుల్గా ఉన్నది తీసామన్నమాట. ఈ సామాను అమ్మ అంగాలు అక్కడ ఉన్న కవర్లు సామాను ప్రత్యేకంగా చాలా డబ్బులు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ గొల్లాలు బోళ్ళు
ఈ డోర్ల కంటే సామాన్కి ఎక్కువైపోయినాయి.
చూపిస్తారా?
సామాను ఈ సామాను ప్రత్యేకంగా 1500 అయింది. ఈ బిగించినప్పుడు చూస్తారు ఇంకా. ఈ doors ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అసలే ఎప్పుడో తీయాలి వీడియో, పేమెంట్ వీడియో, ఇంకా పేమెంట్ వీడియో డోర్ కొనే వీడియో కలిపి చేసేస్తున్నాను, ఇంకా చేయడం కుదరలేక.
మరి YouTube నుంచి డబ్బులు ఎంత వచ్చినాయి చెప్పలేదు నువ్వు.
లాగేకమ్మా. మనకి యూట్యూబ్ నుంచి సెకండ్ ఇన్కమ్ ఎంత వచ్చిందంటే ఫ్రెండ్స్, ఈ డోర్ వచ్చి 5000 అయితే ఇలాంటి డోర్లు 2 కొనగలను అనమాట. అంటే 2 కొనేసాను కాబట్టి చెప్తున్నాను అలాగా. ఒక్కొక్క డోరు 5,000 అనమాట. ఎంత వచ్చిందో మీరే గెస్ చేయండి, అంతేకాని కామెంట్స్లో మాత్రం మెన్షన్ చేయకండి ఫ్రెండ్స్. ఇప్పుడు doors ఒరిజినల్ ప్రైస్ చెప్తాను ఫ్రెండ్స్. 2 డోర్స్కి, డోర్స్కి కావాల్సిన సామానాలకి, ఇంకా ఆటోలో నుంచి ఆటోతో తేవాలి కాబట్టి ఆటో ఛార్జీలకి కలిపి 6000 అయింది ఫ్రెండ్స్. ఈ రెండాటికి సామానానికి దారి ఖర్చులకి కలిపి 6000 అయిందనమాట. మిగిలిన డబ్బులు అయితే చిన్న కట్టవలసినవి ఉంటే కట్టాను. బాబుకి అయితే జోడు బుక్ చేశాను ముందుగానే. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టాను కదా ఫ్రెండ్స్.
షార్ట్ వీడియో పెట్టావు కదా ఇది.
ఆ జోడుకి అయితే 320 అయింది. అందులో ప్రైస్ చెప్పలేనట్టు కదా చిన్నోడు, చెప్పలేదు.
చెప్పలేదు. 325.
జోడుకైతే 320 అయింది. మిగిలిన అయితే ఇంక ఇంట్లో ఖర్చు పెట్టేశాను. చిన్న బాకీ ఉంటే అది కూడా కట్టాను అనమాట. మనకి సెకండ్ యూట్యూబ్ ఇన్కమ్తో ఇలా ఖర్చు పెట్టాను ఈసారికి. ఈ doors పెట్టించినాకైతే భర్త గారి సంపాదనతో doors బిగించాలన్నమాట. ఈ doors ఎందుకు ఇంకా ఎప్పుడు పెట్టించాలి?
అదిగో దాని వర్క్ అయిపోయినా ఇంక రెండు ఒకసారి పెట్టించేద్దాం.
రెండు ఒకసారే పెట్టిందాం అనేసి ఆగాం అనమాట.
బాత్రూమ్ వర్క్ ఉంది.
బాత్రూమ్కి బల్ల వేయాలా, మళ్ళీ లోపలేమో ఇంకా కొంచెం వర్క్ చేయాలా. ఆ తర్వాత ఇంక రెండు ఒకసారి అయితే పెట్టిద్దాం ఫ్రెండ్స్. అప్పటి వరకు ఇంకా ఈ కిచెన్ వాడట్లేదు కదా మేము, గ్యాస్ లేక ఈ కిచెన్లో పెట్టేస్తాం.
ప్రస్తుతానికి
ఇవి కిచెన్లో పెట్టేద్దాం డోర్లు అయితేనే మళ్ళీ మనకి ఇక్కడ మసాలా అడ్డుగా ఉంటుంది వీడియో కట్ట తీయలేక.
ఈ సామాను చూపించు, డోర్లు ఒక్కటే చూపిస్తే ఎలా కుదురుతుంది? అందులో ఏమేమి ఉన్నాయో చూపించవా?
తర్వాత చూపిద్దాం కదని చూపించేద్దాం ఉండి అయితే పనిలో పని.
ఎందుకు చూపించు,
ఆయన వచ్చి బిగించినప్పుడు వివరంగా చూపించినా కుదరదేమోలే.
కుదరదు. ఆయన పని ఆయనలో, ఆయన పని అదే నాకు నోరు తిరగలేదు.
ఆయన పని అయిందే, మన పని మనది.
అది
చాలా గట్టిగా ఉంది ముడిది. ఈ బరువుకే ముడి బిగిసిపోంటుంది.
అది వెయిట్ ఎక్కువ కదా, అలా లాక్కో రాదేమో. వస్తుంది, అది వస్తుంది.
ఉంపే కింద కింద ఉంపే అంటే మరి తీయలేవా ఎన్ని తీస్తావు?
ఇంకేనా కవర్లు? అయ్యో సామాన్. ఇవి అయితే మెయిన్ డోర్కి,
మెయిన్ డోర్కి
ఇదైతే బాత్రూమ్.
ఇదైతే లాకు, ఇది లాకు,
ఇది నాకు అసలు అర్థం కాలేదు. ఇది
ఇది మాకు అసలు అర్థం అవ్వలేదు ఫ్రెండ్స్, మా నాన్న గుర్తు చేయడు మాకు అనమాట. అంటే కూడతా మా నాన్న వచ్చాడు ఆ రోజు.
ఇది ఏదో welcome అని ఉంది దీని మీద పేరు.
లాగుది.
అర్థం కాలేదు నాకు.
ఈ కవర్స్ తీసేకమ్మ మళ్ళీ తొడగలేదు వీటిని. ఇవి అయితే బాత్రూమ్కి అదే డోర్కి ఎలా పెడతారనమాట. ఇలా తీసుకుని నాకు ఈ రెండు కూడా బాత్రూమ్ ఇయ్యే. మరి మనం మెయిన్ డోర్కి కూడా వేసినట్టున్నారు కదా.
ఏంటి ఉన్నాయి ఇగో పక్కన.
ఓ ఇగో ఇగో ఇవేమో దీనికి ఇలా ఉంటాయి,
పైకుంటా పైకుంటే కొంచెం.
తీసుకుని వేసుకోనాకే.
చాలు ఇంకా
ఇది ఏంటిది?
ఈ డోర్కి బిగించిన ఈ బాత్రూమ్ డోర్కి బిగించి ఇవేమో గెల
అయ్యే దానికి దానికి
ఓకే,
లోపల గెల్ల అనమాట.
ఇది
ఇవన్నీ 1500 అయింది ఫ్రెండ్స్ ఈ డోర్లకి కాకుండా వీటికి 1500 అనమాట.
ఇలాంటి దూరం కూడా ఉండాలి.
ఉంటాయిలే అమ్మ. నొట్లు పచ్చాక కవర్లో కట్టేశారు. ఏ డోర్కి ఆ డోర్కి ఏమో లెక్క పోయింది వెళ్దని.
వెళ్దని
కలర్స్
ఈ బాగున్నాయి లేదో చెప్పండి ఫ్రెండ్స్. ఏంటి హ్యాండ్ పట్టుకుని తీసి అనమాట.
హ్యాండిల్
కవరు అద్దుకో.
ఇదే బాగుందా?
డిజైనా పెద్ద ఇట్లియా చిన్నయా?
ఇదేమో బాత్రూమ్ డోర్కి, ఇదేమో మెయిన్ డోర్కి.
ఓహో,
డబ్బులు సరిపోక మెయిన్ డోర్ ఒకటే కొన్నాను ఫ్రెండ్స్. ఈ డోర్ ఇంకా కొనలేదు, తర్వాత కొందాంలే, ఆ డోర్ ఉంటే చాలు కదా అనేసి
ప్రస్తుతానికి ఆ డోర్ పెడదాం, తర్వాత చూద్దాం.
తర్వాత చూద్దాం. సదిరేస్తున్నాను ఇంకా.
సంచిలో అడిసే చదిరత్నం ఏమీ లేదు.
ఈ బరువుగానే ఉన్నాయి.
మరి అంతేకాదు మూడు కూడా రాలేదు బేగని.
ఇందులో ఏది పోయినా సరే మళ్ళీ తేవాలి వెళ్ళి.
మన తెలదు కదా ఏ తేవాలన్నదని.
ఇగో నొట్లు, 4 నొట్లు. ఇవన్నీ ఒరిజినల్ స్టీల్ అని అంటావా? స్టీల్ రంగులు ఉన్నాయని
తీయాలి
ఇన్ని ఎందుకల్లా?
ఇవన్నీ అట్లనే.
గెలలు బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? నేను అనుకున్నాను ఇలా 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 చూపించు శారీ ఇలాగా అంటారు కదా పెద్ద డోర్లు.
ఆహా, ఆ డోర్లకి అయితే
అడిగాం మనం అసలే. వాళ్ళు అన్నారు ఈ డోర్లు పనిచేయమమ్మా, ఆ డోర్లు అయితే
వుడ్ ఉండాలి ప్రత్యేకంగా డోరు.
ఆ డోర్లకి అయితే పని అవుతాయి, రెడీమేడ్ డోర్లు పని అవ్వు, చేయించిన డోర్లకే పని అవుతాయి అన్నారు వాళ్ళు.
ఇయ్యి.
మరి అది అది ఒకటే ప్రత్యేకంగా 3000 అంట.
అంటే
ఇలా ఇలా గెడ ఇలా తిప్పిది.
ఇలా లాగిది ప్రత్యేక అది చేయించిన డోర్లకు పని అవుతాయి అంటే సినిమాల్లో చూస్తున్నాం కదా, ఇలా తీసుకుని స్టైల్గా వెళ్ళిపోతుంటారు కదా.
అబ్బా
అడిగితే అక్కడ కామెడీ జరిగింది ఫ్రెండ్స్. అయిపోయింది, సామాను సదిరేసాను అండి, అడిగాను కదమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో అయితేనే ఆ దేవుడు కృప మీ దయ వల్ల మేమైతే doors కొనుక్కున్నాము. ఎప్పుడు మీరు ఇలాగే నాకు సపోర్ట్ చేయాలి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను ఇలాగే. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి వెళ్దాం. Thanks for watching. Bye
Bye friends.
Bye చెప్తున్నాడు.
bye friends.
Bye friends.
Thank you all.
Thanks for watching.